Hi founders, good morning. VictorywithAsh అనేది ప్రజెంట్ మన దారిలోకి వస్తూ ఉంది. ఏదైతే మనం ఎదురు చూసామో ఆ క్షణం చివరి వరకు ఆసన్నమైంది. మరియు మనతో తదుపరి స్థాయి విజయాన్ని పంచుకోవడానికి ఖచ్చితంగా మరి ఇంకా లేట్ చేయకుండా కంపెనీ రాబోతుంది. ప్రపంచవ్యాప్త కార్యక్రమం కాబోతుంది. మన ప్రపంచాన్ని మార్చే ఆ సంచలనాత్మక ఆ వ్యూహాలు కానీ, ఆ అంతర్దృష్టులు కానీ, ప్రేరణ కోసం ప్రతి ఒక్కరూ ఏం జరుగుతుందో చూద్దాం. ఖచ్చితంగా ఓఎస్ పైన చూస్తూ ఉండండి. మనకు ఆ ఈవెంట్లో చేరడానికి ప్రత్యేక లింక్ త్వరలో విడుదల కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి వ్యక్తిగత విజయం వైపు ఇప్పుడు పెద్ద అడుగు వేయడాన్ని మరి ఎవ్వరు కోల్పోకుండా, ఆశలు కోల్పోకుండా ఓపికతో ఉండండి. కౌంట్ డౌన్ అయితే ప్రారంభమైందని చెప్పవచ్చు. ముఖ్యంగా నైట్ రెడ్ రిఫరెన్స్ సారు మన కోసం లైవ్ పెట్టడం జరిగింది. New start and new business అని టాపిక్ పైన చెప్పడం జరిగింది. మరి కొత్త ప్రారంభం, కొత్త బిజినెస్ అనే విధంగా కొన్ని విషయాలు చెప్పాడు. అవి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. CEO చెప్పిన ప్రధాన అంశం ఏంటంటే విలువ మరియు దాని ప్రభావం, అంటే వాల్యూ. మరి ఆ వాల్యూ ప్రభావం ఎలా ఉండబోతుంది అని సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. విక్టరీ విత్ యాష్లో ప్రవేశించినప్పుడు ఆ విలువ ఎంత ముఖ్యమో ముందుగా మనం అర్థం చేసుకోవాలి. ఎంపిక ప్రక్రియ కొనసాగుతోంది. 6 లక్షల మంది అప్లై చేశారు. తర్వాత దరఖాస్తులను తగ్గించి 3 లక్షలు, 20,000, 10,000, 60 మంది, ఈ విధంగా ఆ ఇంపార్టెన్స్ మెంబర్స్ను సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఎంపికైన వారు ప్రయారిటీ పొజిషన్స్ పొందారు. విక్టరీ విత్ యాష్లో భాగమవడం అంటే విలువ, దాని ప్రభావాన్ని ముందుగా అర్థం చేసుకోవాలి. అప్పుడే అక్కడ మీరు ఏం చేయాలి, ఎలా చేయాలనేది ప్రాసెస్ ఉంటుంది అని చెప్తున్నారు. CEO గారు చెప్పారు, ఎంపిక కఠినం, ఎందుకంటే అందించే విలువ కూడా అంత అధికంగా ఉండబోతుంది. ప్లాట్ఫామ్ సిద్ధంగా ఉంది. మొదటి గ్రూప్తోనే కంపెనీ పని ప్రారంభిస్తుంది. చూడండి, తర్వాత రెండవ గ్రూప్కి ఆహ్వానం ఉంటుంది. కంపెనీ దశల వారీగా ముందుకు సాగుతుంది. ముందు ప్రయారిటీ వాళ్ళు వస్తారు, మళ్ళీ సెకండరీ వారు వస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఎవరైతే ఆఫీసర్స్ ఇంకా పబ్లిక్ యూజర్స్ ఉన్నారో తర్వాత వస్తారు. అందరికీ ఇక్కడ అవకాశాలు ఉంటాయి. నిరుత్సాహపడాల్సిన అవసరం ఎవ్వరికీ లేదు. ఎప్పుడు చేరినా అందరికీ ఒకే విలువ ఉండబోతుంది, ఒకే నాణ్యతగా ఉండబోతున్నారు. ఇది టైంపై కాదు కానీ స్ట్రక్చర్ పైన ఆధారపడిన ప్లానింగ్ అన్నమాట. కాబట్టి సిస్టమ్ ఏదైతే వ్యూహాత్మకంగా నిర్మించబడిందో విజయాన్ని నిర్ధారించడానికి మొదట ప్రాధాన్యత గ్రూప్కు శిక్షణ ఇస్తున్నారు, తర్వాత ఇతరుల దశలు అన్నమాట.
ఒక ఐక్య కమ్యూనిటీని నిర్మించడం అనేది ఇక్కడ లక్ష్యంగా చేసుకున్నారు. VictorywithAsh అనే ప్రధాన వ్యాపారం కాదు, ఇది ఒక లెర్నింగ్ సెంటర్, హోల్డింగ్ ప్లాట్ఫామ్ మాత్రమే. ఇక్కడ నుంచి ఆ మెయిన్ వ్యాపారానికి దాని గురించి సమాచారం ఇక్కడ లభిస్తుంది. విలువ ఇవ్వడం వ్యాపారంలో ముఖ్యమైనది. విలువ ఇవ్వడం ద్వారా పేరు, నమ్మకం, స్థిరత్వం ఉంటాయి. లాభం అనేది స్వయంగా వస్తుంది. ప్రాధాన్యత విలువకన్నమాట. కాబట్టి నిజమైన విలువ అంటే ఆసక్తి పెరుగుతుంది, మార్కెట్ స్థానం డెవలప్ అవుతుంది. విలువ ఉన్న సంస్థలు అధిక ధర వసూలు చేయగలవు. ప్రజలు నాణ్యత కూడా గుర్తిస్తారు. అంటే ఎగ్జాంపుల్ చూడండి, ఒక మంచి రెస్టారెంట్కి పోయి ఆ భోజనానికి డబ్బు ఎక్కువైనా కూడా అది క్వాలిటీ బాగుందనుకోండి, విలువ బాగుందనుకోండి, చాలా సంతోషపడతారు ఎవరైనా. కాబట్టి కస్టమర్లు ఇక్కడ ధర కన్నా విలువకే ప్రాధాన్యత ఇస్తారు. అది గుర్తించాలి మనం. మన దృష్టి లాభం కాదు, విలువపై ఉండాలి. విక్టరీ విత్ యాష్లో మనం కమిషన్ ఆధారిత వ్యాపారానికి కావాల్సిన నైపుణ్యాలు నేర్చుకుందాం, ఆ విలువ అనేది తెచ్చుకుందాం. విలువ ఇవ్వడం ద్వారా ఉత్పత్తుల ధర పెంచవచ్చు. ప్రత్యేక ఫీచర్లు, ఎక్కువ కస్టమర్లు మరియు మంచి మార్కెట్ స్థానం అనేది ఇక్కడ ఖచ్చితంగా సాధ్యం అంటున్నారు. విలువ ఇచ్చిన సంస్థలు పోటీదారుల కంటే ముందుంటాయి. ఇది బలమైన బ్రాండ్ పేరు, కస్టమర్ విశ్వాసం, స్థిరత్వం అనేది తెస్తుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడు మామూలు ఫోన్లతో పోలిస్తే యాపిల్ ఫోన్, మామూలు ఫోన్ 10,000కు, స్మార్ట్ ఫోన్ 10-15 వేలకు వస్తే యాపిల్ ఫోను 70,000 పైన. అంటే ఆ బ్రాండ్ అనేది పవర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది కాబట్టి అందరూ ఎక్కువ కోరుకుంటారనమాట. ఈ విధంగా VictorywithAsh కమ్యూనిటీకి భవిష్యత్తులో కస్టమర్ బేస్గా మారబోతుంది. విలువ ఆధారంగా కమ్యూనిటీ బలపడబోతుంది. ప్రయారిటీ మరియు సెకండరీ గ్రూపులు కలిసి పనిచేయడం ముఖ్యం. దీనివల్ల స్థిరత్వం, నమ్మకం, దీర్ఘకాలిక ప్రయోజనాలు వస్తాయి. వినియోగదారులు మంచి విలువ పొందితే మళ్ళీ కొనుగోలు చేస్తారు. ఇది సంస్థకు స్థిరత్వం, పెట్టుబడిదారుల ఆకర్షణను కలిగించడం. అదేవిధంగా ప్రజలు విజయాన్ని గమనిస్తూ ఉంటారు. You will be the hunted అని CEO గారు అన్నారు. అంటే ఇతరులు మీ విజయ రహస్యాన్ని తెలుసుకోవాలనుకుంటారు. కాబట్టి మిమ్మల్ని అడిగి మీ ద్వారా రావాలని వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. మనం ప్రజల కోసం వెళ్ళడం కాదు, ప్రజలే మన కోసం వస్తారు ఆ విలువను బట్టి అని సార్ క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఇక్కడ విలువ ఇవ్వడం ద్వారా పేరు అనేది ప్రతిష్ట, నమ్మకం, టెక్నాలజీ వంటి ఆ తెలియని ఆస్తులు మనకు పెరగబోతున్నాయి. ఆధునిక టెక్నాలజీ సేవల ద్వారా అధిక విలువ రాబోతుంది. కస్టమర్ సంతృప్తిపరచడం కానీ, రిపీట్గా కొనుగోలు చేయడం కానీ బలమైన బంధాలు ఏర్పడబోతున్నాయి. CEO గారు దీన్ని గిఫ్ట్గా పిలుస్తున్నారు. మనం చెల్లించం, ఆయన భరిస్తున్నారు. ఇది మన జీవితాల్లో ఆర్థిక జ్ఞానపరమైన అభివృద్ధికి ఖచ్చితంగా ముందడుగు అనమాట. మనం ఈ ప్రయాణంలో మొదటి వాళ్ళం. ఇది ఫేస్బుక్ ప్రారంభ దశల మాదిరిగా ఒక ప్రత్యేక అవకాశం లాంటిది. ఎప్పుడు చేరినా అందరికీ ఒకే శిక్షణ ఉంటుంది, ఒకే విలువ ఉంటుంది, ఒకే అవకాశాలు ఉంటాయి. ఎవరు వెనకబడరు. ఇది వ్యూహాత్మక ప్రణాళిక.
ప్రయారిటీ దశలో లేకపోయినా నిరుత్సాహపడద్దు, అందరికీ సమాన అవకాశాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అందుకే అందరికీ ఒకే అనుభవం, ఒకే ప్రాప్యత. ఇది ఖచ్చితంగా కొత్త ఆరంభంలాగా ఉండబోతుంది, మరి కొత్త వ్యాపారంలాగా ఉండబోతుంది. మీరు ఎప్పుడు చేరారన్నది ముఖ్యం కాదన్నయ్య, మీరు ఈ ప్రయాణంలో ఉన్నారన్నదే ముఖ్యం. కాబట్టి VictorywithAsh మనందరి భవిష్యత్తును వైపు తీసుకెళ్ళబోతుంది. భవిష్యత్తులో ఖచ్చితంగా మరి ఆర్థిక పరంగా మన జీవితాలు చేంజ్ చేయబోతుంది అని తెలియజేస్తూ, ఓకే ఫౌండర్స్, మొదట ప్రయారిటీ ఫౌండర్స్ వాళ్ళ లింకుల కోసం ఎదురు చూద్దాం. వాళ్ళకి వచ్చాయంటే కొన్ని గంటల్లోనే మనకు కూడా అవి వస్తాయి. మనం కూడా VictorywithAsh అనే ప్లాట్ఫామ్లోకి వెళ్ళబోతున్నాం. ఓకేనా ఫౌండర్స్, మరి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు డియర్ ఫౌండర్. Thank you.